మరణానికి పాత్రులం. ప్రియమైన సహోదరి సహోదరుడా, నిత్య పాపములో ఉన్నటువంటి నిన్ను నిత్య జీవములోనికి తీసుకురావాలని కోరుకున్నాడు. నిత్య పాపములో నశించిపోతున్న నిత్యము ఆలోచన పరంగాను, క్రియల పరంగాను, చూపుల పరంగాను, నడవడి పరంగాను, ప్రవర్తన పరంగాను మనం పూర్తిగా చెడిపోయినాము. నోరు తెరిస్తే, కళ్ళు తెరిస్తే, నడక వేస్తే, బయటికి వెళితే, ఆలోచిస్తే పాప సంబంధమైనటువంటి స్థితిగతులనే బయటకు వస్తూ వచ్చినాం. అందుకే దేవుడు ఖచ్చితంగా చెప్తూ వచ్చాడు, ఏ భేదము లేదు, అందరూ పాపములో ఉన్నవారము, పాపములో పతనమవుతున్నాం, నిత్య పాపములో నిలిచిన వారము. అటువంటి మనలను దేవుడు నిత్య జీవములోనికి రావటానికి ఇష్టపడ్డాడు. అయితే